Praise the Lord. ఈ సమయం మందు దేవుడు చెప్తున్నాడు, భయపడకుడి. దేవుని స్తోత్రం. మనకు అన్ని విషయాల్లో భయం, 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 భయం. పిల్లలు స్కూల్ లేటుగా వస్తే భయం, స్కూల్గా లేటుగా వస్తే భయం. దేవుని స్తోత్రం. ప్రయా ప్రయాణం చేసేటప్పుడు భయం, ఎక్కడికి వెళ్ళినా మనకి భయం, భయం, భయం. దేవుని స్తోత్రం. బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా వస్తారా లేదా, భయం, భయం, ఆందోళన. కానీ దేవుడు చెప్తున్నాడు, భయపడకుడి. నేడు మోషే భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరకే నిలబడి చూడండి. మీరు ఊరకే నించని యెహోవా ఇచ్చిన రక్షణ చూడండి. దేవుని స్తోత్రం. కంగారు పడతారెందుకు? టెన్షన్ పడతారెందుకు? ఆయన ఇచ్చేటువంటి రక్షణ గొప్పది. మీరు ఊరకనే ఉండి ఏం చేయండి? చూడండి. ప్రార్థనాపూర్వకంగా ఉండండి. కంగారు పడొద్దు. మీ హృదయమును కలవరపడకుడి, మీ హృదయములను కలవరపడనీయకుడి అని లేఖనం చెప్తుంది. దేవుని స్తోత్రం. చూడండి, మీరు నేడు చూసిన ఐగుప్తీయుల యొక్క మీదట మీరు ఎన్నడూనూ చూడరు. యెహోవా మీ పక్షంలో యుద్ధము చేయుచున్నాడు. ఆమేన్. చూడండి, దేవుడు మీకు అభయం ఇస్తున్నాడు. ఏమని? ఇక మీదట మీరు ఎన్నడూనూ చూడరు. దేవుని స్తోత్రం. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మీరు చూడరు. ఇదివరకు మీకు ఉన్నటువంటి అప్పు బాధ, ఇబ్బందులు, దేవుని స్తోత్రం, దీనదశ ఇక మీకు ఉండవు. ఆమేన్. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయుచున్నాడు. యుద్ధము యెహోవాదే, గెలుపు యెహోవాదే. ఇప్పుడే మీకు దేవుడు అన్ని విషయాల్లో జయం ఇచ్చునుగాక. నమ్మితే అద్భుతం చూస్తారు. దేవుడు ఈ మాటలు దీవించును.